అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, నువ్వు ఒకరోజు రాత్రి వేరే అమ్మాయితో గెస్ట్ హౌస్లో ఉన్నానని చెప్పావు. కుటుంబంలో అందరూ కూడా నిన్ను అనుమానించారు. కానీ ఆ రోజు నేను నిన్ను అనుమానించలేదు. కనీసం ఒక్క మాట కూడా అడగలేదు. తరువాత అలేఖ్యకు ప్రెగ్నెన్సీ వచ్చింది. కుటుంబంలో అంతా కలిసి నిన్నే అనుమానించారు. కానీ నా బావ ఎప్పటికీ తప్పు చేయడని నేను నమ్మాను. అందుకే నిన్ను ఒక్క మాట కూడా అనలేదు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు సత్యకు మధ్య ఎలాంటి సంబంధం లేదు అని అవ కళాఖండిగా తేల్చి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రభావతి, నువ్వు అవనిని మర్చిపోయిక అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవనిని మర్చిపోనమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సత్య నువ్వు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు అవనికి నాకు మధ్య ఎలాంటి సంబంధం లేదు, కానీ అందరూ కలిసి అవనికి నాకు మధ్య ఏదో సంబంధం ఉందని సంబంధాన్ని అంటకట్టారు. అందుకే అవని మనసులోకి వెళ్ళి అవని మనసులోకి నేను వెళ్ళేలా చేస్తాను. మా ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని పవిత్ర బంధం చేసుకోవాలనుకుంటున్నాను, అవనిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సత్య ప్రభావతికి తేల్చి చెప్పేస్తాడు. ఇక ప్రభావతి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.